హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. అందరు ఎట్లు ఫ్రెండ్స్, మంచిగా? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు అయితే మన వీడియోని అయితే ఇంకా తమ్ములేం చూసి వచ్చారు కాబట్టి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో మా సైడ్ అయితే ఇంకా రేవంత్ అన్న చీరలు అయితే వచ్చేసినాయి. సో మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో చీరలు అయితే పంపిణీ చేస్తుండు ప్రతి ఊరికి అని చెప్పేసి మన తెలంగాణలో అయితే అందరికీ ఆల్మోస్ట్ వచ్చే ఉంటాయి. సో మాకైతే మొన్న వచ్చినాయి, మొన్న నైట్. సో ఆల్రెడీ మొన్న నైట్ 10 దాకా ఇచ్చేసిరంట. సో ఓన్లీ మహిళా సంఘం వాళ్ళకి అని చెప్పారు. సో ఇంక అందుకోసమే అందరూ వెళ్ళిరట. ఆ రోజైతే ఇంకా స్టాక్ అయిపోయిందని చెప్పి మళ్ళీ నెక్స్ట్ డే రమ్మని చెప్పారు. సో ఇంకా మేము ఈరోజు మార్నింగు, సో మా చిన్న స్కూల్ కూడా అక్కడనే కాబట్టి ఇంకా అవన్నీ దింపి రావడానికి వెళ్ళి అక్కడనే 12 దాకా ఉన్నా, ఇంకా రాలేవని చెప్పారు స్టాకు. ఇంకా మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి చూసిన. సో ఇంకా వెయిట్ చేసినాం, మస్తు వెయిట్ చేయంగా ఇంకా వచ్చినాయి. కానీ ఇంకా ఫుల్ మంది ఇంకా లైన్లు పెట్టేసి అయితే ఇంకెక్కడోళ్ళం అక్కడ కూర్చున్నాం అన్నట్టు. చూసిరు కదా, అసలు నేను వీడియో అనుకోకుండా తీసిన ఇది, అందుకే కొంచెం కొంచెం అట్లా తీసిన. ఇంకా ఎట్లాగో తీసిన కదా అని పెట్టిన, తీయలేకపోతే పెట్టకపోదు, ఎందుకంటే ఇంకా ఇది ఊరు ముచ్చట కదా, అందుకోసం ఎక్కువ వీడియోస్ తీయ అన్నట్టు బయట. సో ఫైనల్ ఇంటికి వచ్చేసిన అన్నట్టు. శారీ ఎట్లుందో చూపిస్తే ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, అందరికీ ఒకే రకం చీరలు. సో మొత్తం స్టేట్ అంతా. సో పైన కవర్ అయితే మంచిగా ఇచ్చిర్రు కదా, కవర్ అయితే బాగుంది. సో ఇంకా కవరే అట్లుందంటే ఇంకా చీర ప్యాకింగ్ ఎట్లుంటుందో చూద్దాం అని చెప్పి అయితే ఇంకా అంటే కొంతమంది గోచి కట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది గోల్చాటి వాళ్ళు ఉంటారు కదా. సో అవి కూడా వచ్చినాయి అని అన్నారు, కానీ ఇంకా అవి ఎంతవరకు వచ్చినాయో తెలియదు. సో అందరికైతే ఇంకా ఆల్మోస్ట్ ఇవే చీరలు అని చెప్పారు. సో చూసిర్రు కదా, శారీ అయితే కలర్ కాంబినేషన్ అయితే మంచిగా ఉంది. బ్యాడ్గా అయితే కామెంట్ పెట్టకుర్రి ఫ్రెండ్స్, ఏదో ఇంకా వీడియో చేసిన కాబట్టి రివ్యూ చెప్తున్నా. సో బార్డర్ అయితే పైన చిన్న బార్డర్ వచ్చింది, సో కింద వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది అన్నట్టు. సో మొత్తము క్లాత్ అయితే పాలిస్టర్ క్లాతే, బట్ ఒక బార్డర్ మంచిగా ఇచ్చారు అన్నట్టు. బార్డరు సారీ బయట మనం పట్టు శారీస్ కొనుక్కుంటాం కదా, సో అట్లాంటి లుక్ ఉండేటట్టు. సో బార్డర్ అయితే కొంచెం మంచిగా ఇచ్చారు అన్నట్టు. సో ఇదైతే బ్లౌజ్ పీసు. సో చూసిర్రు కదా, ఇదైతే బ్లౌజ్ పీస్ అన్నట్టు. శారీ మొత్తం ఓవరాల్ అయితే ఇట్లుంది. సో చిన్న మ్యాచింగ్ ఏదైనా బ్లౌజ్ ఉన్నా అని వేసుకుంటే బాగానే ఉంటుంది. అయినా అసలు టైం వన్ టైంలో ఎందుకు ఇచ్చినా అర్థమవుతలేదు. బతుకమ్మ పండుగ అయితే పండుగకి ఇచ్చారు అన్నట్టు ఉండు. సో ఇటు కాకుండా అయితే ఇచ్చేసారు ఫైనల్గానైతే. సో నాకు తెలిసిన రివ్యూ అయితే చెప్పిన ఫ్రెండ్స్. ఇంకా మీ సైడు వచ్చినాయి ఆ చీరలు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. నాకు తెలిసి అంతటా ఇట్లనే ఉన్నట్టే ఉన్నాయి. సో ఇట్లా పార్టీల విషయాలు, సో ఇట్లాంటివి ఏమైనా వీడియోస్ చేసినట్టే కొంచెం భయమే, బట్ రివ్యూ ఇచ్చిన అంతే. ఓకేనా? సో వీడియోకి అయితే లైక్ చేయరి, కామెంట్ చేయరి. Thank you for watching. Bye.